నా పేరు లింగేశ్వరి. మీరు మాకు పరిచయం అవడానికి ముఖ్య కారకమైన వ్యక్తి భద్రాచలంలో శ్రీనివాసరావు గారు. మీరు భద్రాచలం వస్తే బాగుండు అనే గట్టి సంకల్పం పెట్టుకోవడం వల్ల మీరు భద్రాచలం వచ్చి క్లాస్ చెప్పడం జరిగింది మేడం. ఆ క్లాస్లో ఏం చెప్పారంటే, లైఫ్ కెరియర్లో మనకి ఆర్థిక పరిస్థితులను ఎలా అధిగమించాలి, ఫ్యామిలీ సమస్యలను ఎలా అధిగమించాలి, బిజినెస్ ఎలా చేయాలి, అన్ని ఆరోగ్యాన్ని ఎలా మనల్ని మనం ఆరోగ్యాన్ని ఎలా చూసుకోవాలి అనే 4 కాన్సెప్ట్లు చెప్పి hooponopono ద్వారా ఇవన్నీ ఎలా హీల్ చేసుకోవాలనేది మీ క్లాస్లో మేము నేర్చుకోవడం జరిగింది మేడం. దానివల్ల ఈరోజు మేము చాలా అద్భుతంగా ఆనందంగా జీవిస్తున్నాము. ఏంటి మన కెరియర్, ఏంటి మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాం, అవన్నీ ఎలా హీల్ చేసుకోవాలి అనేది చాలా అర్థమయ్యేటట్టు చాలా వివరంగా చెప్పడం జరిగింది మీరు. దాని నుంచి మేము ఎంతో నేర్చుకొని ఈరోజు మేము ఇంత హ్యాపీగా ఉన్నాం మేడం. మీకు ఈ